ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం చిత్ర కవిత కుందనపు బొమ్మ ఎందుకీ నిరీక్షణ. సెలయేటి దరిన చేరిన ఓ అపరంజి బొమ్మ, ఎవరి రాక కోసం నీ నిరీక్షణ ఓ బంగారు బొమ్మ. నీ పాదస్పర్శతో నీటి అలలు ఆగలేదనా? ఆకాశాన నెలవంక తొంగి చూడలేదనా? నిన్ను చూసి ముందుకు సాగే మేఘం ఆగలేదనా? లేక వర్షించే జల్లులు వెనక్కి తగ్గాయనా? నీ కలువ కళ్ళను చూసి హంసలు నిన్ను చేరలేదనా? అందమైన పువ్వుపై వాలే తుమ్మెద నీపై వాలలేదనా? నీ చూపు మెరుపులో నక్షత్రాల మెరుపు తగ్గలేదనా? నీ కురుల కదలికతో పచ్చని పైరుగాలి ఆగలేదనా? ఎందుకు ఆ దీర్ఘాలోచన? ఎందుకు ఈ మౌన నిరీక్షణ? నీ ఒక చిరునవ్వు చాలదా ప్రకృతి పరవశం అవడానికి? ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.